రఘురామకృష్ణరాజు గారిని చాలా పెద్ద మాట అనేశారు మాజీ మంత్రి కామినేని శ్రీనివాసరావు గారు, అది కూడా సభ సాక్షిగా. ఓకే, అది ఆయన ఫ్లోలు అనేశారా, అవతల జగన్మోహన్ రెడ్డిని కించపరచడానికి అనేశారా? కాకపోతే చిత్రహింసలో పెట్టిన మాట కరెక్టే, దానికి రఘురామకృష్ణరాజు గారు కూడా పోరాటం చేస్తున్నారు, కేసులు వేశారు వాళ్ళ మీద, ఆయనే చెప్పారు ఆయన్ని అప్పుడు ఎలా హింసించారు ఒక ఎంపీగా ఉండి అనేది. కాకపోతే దాన్ని ఈయన ఇంకా ఏదో మరి అక్కడ సింపతి కొట్టడానికో ఏంటో తెలియదు కానీ ఒకసారి ఆయన మాటల మాట్లాడిన మాటలు నేను చెప్పే కంటే ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తా.
నాలుగేళ్లు మీ నియోజకవర్గంలో మీరు ఎంటర్ అవ్వలేకపోయారు. అంటే మామూలుగా కాదు, మాస్కులు వేసుకుని దొమ్మి ఇంకా కేసు కూడా ఉండదు, ఒక వంద మంది వచ్చి చంపేశారు. మీరు వెళ్ళలేని పరిస్థితి. నాలుగేళ్ళు వెళ్ళగలిగారా? ఏ ఒక ఎంపీని కింద పడుకోబెట్టి, కింద అంటే టేబుల్ మీద పడుకోబెట్టి కాళ్ళు పందిని పైకి ఎత్తినట్టు కాళ్ళు పైకి ఎత్తి పెట్టి, కింద అంటే టేబుల్ మీద పడుకోబెట్టి కాళ్ళు పందిని పైకి ఎత్తినట్టు కాళ్ళు పైకి ఎత్తి ఇంతంత పెట్టి, కింద అంటే టేబుల్ మీద పడుకోబెట్టి కాళ్ళు పందిని పైకి ఎత్తినట్టు కాళ్ళు పైకి ఎత్తి ఇంతంత పొడుగు లెదర్ ఆటలతో పెట్టి కొట్టి చూసి ఆనందించారు అధ్యక్ష. ఏంటిది?
ఇది ఇది ఇక్కడ అంటే రఘురామకృష్ణరాజు గారు ఎలాంటి చిత్రహింసలకు గురయ్యారు, ఎలా టార్చర్ చేశారు ఆయన అప్పుడే పెద్ద సెన్సేషన్ అయ్యింది.
నాలుగేళ్లు మీ
ఇమీడియట్గా ఆయన అక్కడి నుంచి సికింద్రాబాద్ మిలిటరీ హాస్పిటల్కి వెళ్ళి, ఆర్మీ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ చేయించుకున్నారు. అక్కడి నుంచి సుప్రీంకోర్టుకి వెళ్ళారు, బెయిల్ తెచ్చుకున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ లోపల ఈయన్ని ఎలా కట్టారు, కాళ్లతో ఎలా పైకి పెట్టారు, ఏ రూపంలో పెట్టారు, ఏ జంతువు రూపంలో పెట్టారు, ఇవన్నీ అక్కడ అంతగా వర్ణించడం అది కూడా ఆయన ఎదురుగానే. అంటే రఘురామకృష్ణరాజు గారి దృష్టిలో అంటే ఆయన డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు కాబట్టి ఏదో అంటే అక్కడ ఏదో నేను పొగుడుతున్నాను అనుకున్నారో, లేదంటే అక్కడ Jagan ని బాగా మేము కూడా ఎంతగా తిట్టాలో, Jagan ని ఎంతగా ఆయన ఒక శాడిస్ట్ అని చెప్పే ప్రయత్నం ఎంతగా చేయాలి, ఇవన్నీ మేము చేసామని అనుకున్నారు ఏదో తెలియదు. కానీ అక్కడ రఘురామకృష్ణరాజు గారి పరువు తీసేశారు ఆ పదం వాడి అనేది. నేను ఆ పదం అయితే నా నోటి నుంచి ప్రస్తావించను, కానీ ఆ పదం వాడి అక్కడ పదే పదే అంటే ఆ పోలిక అవసరం, అక్కడ తొందరలో ఏదో చెయ్యాలి అనేది, ఎక్కడో మెప్పు పొందాలి ఎవరి ద్వారా అనేది, ఆ మెప్పు పొందాలి అనే తాపత్రయంలో నోరు జారి ఇప్పుడు సోషల్ మీడియాలో ఇది బాగా వైరల్ అవుతుంది.